గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత
ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. కృష్ణం వందే జగద్గురుం, అర్జునం వందే జగదేక వీరం. ఇప్పుడు మనం చాలామందికి చూడండి, పెళ్ళిళ్ళైన తర్వాత మీకు కలిసి వస్తుంది నాయన అంటారు. అంటే భార్య వల్ల కలిసి రావడం, దాంతో పెళ్లి చేసేస్తే ఉద్యోగం వచ్చేస్తుంది. ఇక ఆ ఉద్యోగంలో నాన్ స్టాప్గా వీడు ఎదిగిపోతాడు. ఇక ఇళ్ళు కొంటాడు, స్థలాలు కొంటాడు, ఇక వెనుదిరిగి చూసుకోక్కర్లేదు. అలాగే ఈ యొక్క ఒక శిష్యుడు ఉండేవాడు నాకు, హరీష్ అని. గురుగారు నాకు జాతకం మారుతుందా అండి వివాహం అయిన తర్వాత అంటే, మారిపోద్ది నాయన జాతకం వివాహం అయిన తర్వాత మారిపోద్ది అన్నా. వాడికి మారిపోయింది. వాడికి తర్వాత ఒక 3 నెలలు 4 నెలల తర్వాత వచ్చామన్నాడంటే, గురుగారు మారిపోద్దంటే నేను టాప్ లెవెల్లో వెళ్ళిపోతాను అనుకున్నాను, రోజు కుమ్మేస్తుంది సార్ నన్ను, మనశ్శాంతి ఉండట్లేదు, కొడుతుంది సార్, నన్ను కొట్టడం కాదు మా నాన్నను కూడా కొడుతుందంటే మామగారిని కూడా కొట్టేస్తుంది. ఇవి కొన్ని కేసులు. అంటే ఏంటంటే జాతకం మారుతుందా అంటే కేవలం మనం వీడి పాపం మా హరీష్ గారు ఊహించుకున్నాడు, ఎలా పెళ్ళైపోయిన తర్వాత చాలా టాప్ లెవెల్కి వెళ్ళిపోతానేమో నేను అందరిలాగా అని. కానీ ఇక్కడ చిత్త కుమ్మేస్తుందనే విషయం వీడికి తెలియదు. మనకు తెలిసినా వాడు వెండగా మీరు అందరూ ఏమంటారు, ఉన్నదన్నట్టు చెప్పడం మనం ఒక్కళ్ళమే చెప్తాం, అందరికీ తెలుసు, ప్రపంచం అంతా తెలుసు, ఓపెన్గా చెప్తాం. అయితే మీరేమంటారు, జాతకాలు అనేవి మంచిగా ఉండాలని చెప్పించుకుంటామండి, అంతేగాని ఉన్నదన్నట్టు చెప్పించుకుంటామండి. I'm not satisfied. ఇంకెందుకమ్మా, నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మీకు ఫ్రీగా చెప్తున్నా సరే జాతకాలు మీరు వినడానికి రెడీగా లేకుండా అబద్ధాలు చెప్పే సొల్లు చెప్పే వాళ్ళ తీయ తీయపు మాటలు, తేనె తేనెపు మాటలు మీకు తీయగా ఉంటాయి, హాయిగా ఉంటాయి మనసుకి. కాబట్టి కొంతమందికి ఇలా ఉంటాయి బెటర్ ఎక్స్పీరియన్సెస్. ఇది దేనివల్ల అంటే శుక్రుడు వల్ల.
ఇకపోతే ఇంకొక బ్యాచ్ ఉంటుంది, వీళ్ళకి స్త్రీల వలన లాభం. జనరల్గా ఎక్కడికి వెళ్ళినా సరే మరి ఆడవాళ్ళు పాపం బాసులు అవనియండి, పక్కింటి వాళ్ళు అవనియండి, ఎదురింటి వాళ్ళు అవనియండి, ఎక్కడికి వెళ్ళినా సరే స్త్రీల సహకారంతో వీళ్ళు గెలుస్తారు. ఇప్పుడు గుళ్ళో పూజారులు ఉన్నారండి, వాళ్ళందరికీ డబ్బులు ఎవరిస్తారు? వ్రతాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలు అంటే ఎందుకు వ్రతం 2000 5000 అని భర్త ఒప్పుకోడు, భార్యే ఒప్పుకుంటుంది. ఒప్పుకుని ఏమండి పర్లేదండి చేద్దామండి అని చెప్పి భర్తలకు తెలియకుండా కూడా డబ్బులు ఇస్తారు పూజారులు. అంటే ఈ రోజున పూజలు అన్నీ చేయించుకుంటున్నారంటే ఆడవాళ్ళ వల్లే, మగాళ్ళకి అంత ఉండదు కదా భక్తి, ఎక్కడో రేర్గా ఉంటుంది. కాబట్టి పూజారులు అందరూ బ్రతుకుతున్నారంటే స్త్రీల వల్లనే, లాభమేమో ప్రజల వల్లే. రాజకీయ నాయకులు మరి ఫ్రీగా బస్సులు ఎందుకు పెడతారు ఇప్పుడు ఫ్రీ బస్సు అని? కర్ణాటకలో పెట్టారు కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం ఇక్కడ పెట్టారు, వీళ్ళని చూసి తెలంగాణను చూసి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు ఫ్రీ బస్సులు లేడీస్కి ఎందుకు పెట్టాలి అంటే, ఒక లేడీ ఓటేస్తే వాళ్ళ ఇంట్లో మొత్తం భర్తను కుమ్మేసి వేపిస్తుంది, పిల్లల చేత వేపిస్తుంది, తానేస్తుంది, తన ఫ్రెండ్స్ చేత వేపిస్తుంది. కాబట్టి ఈ విధంగా మహిళలు అంటే బాగుంటుంది అంటే స్త్రీల వల్ల లాభం అంటే స్త్రీల వల్ల అక్రమ సంబంధాలని కాదు, వాళ్ళ యొక్క సహకారాలు ఉంటాయి. ఇకపోతే మూడో బ్యాచ్ ఉంటుంది ప్రియురాళ్ళ వల్ల, లవర్స్ అన్నమాట. ఇదేంటండి కలియుగం, ఈటింగ్ అండ్ మేటింగ్. దీనికి ఏం సిగ్గుపడాల్సినటువంటి అవసరం లేదు. అంత మహాభక్తులు లేరు, అంత ధర్మం వంటి పేదం మీద నడిపించేసేవాళ్ళు లేరు. కాబట్టి ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పినట్టుగా కాలప్రమాణం మారిపోయింది, ప్రియురాళ్ళు ఎక్కువైపోయారు, తర్వాత కామం ఎక్కువైపోయింది. కాబట్టి వీళ్ళ వల్ల కలిసి వస్తుందా, వీళ్ళ లేదా వీళ్ళ వల్ల ప్రమాదం వస్తుందా? ఇది మూడో రకం బ్యాచ్. ప్రియురాలు వల్ల ఒక తాపీ మేస్త్రి ఉన్నాడండి, బ్యాంక్ లోన్ కోసం వెళ్ళాడు. నాకు తెలిసిన స్టోరీ చెప్తున్నాను. బ్యాంక్ మేనేజర్ దగ్గరికి వెళ్తే ఎలాగో బ్యాంక్ మేనేజర్ భార్యకి ఈయనకి స్నేహం కుదిరింది. ఆ తర్వాత ఆయన డబ్బులు పుష్కలంగా ఇచ్చింది ఆమె. ఈ లోపల ఆ ప్రతిదీ కూడా బ్యాంక్ మేనేజర్ జాబ్ కూడా ఆయన చనిపోయాడు. తర్వాత అది ఏ స్థాయిలో వీళ్ళ ఫ్రెండ్షిప్ ఉందంటే, గురుగారు నా జాతకం చూడండి అన్నాడు. ఓకే అన్నాను. అని అంటే జాతక చక్రం ఎక్కడుందంటే వాళ్ళ ఆవిడ దగ్గర ఉంది, ఆవిడే మేనేజ్ చేస్తుంది. ఇతనికి మంచి చెడులు చెప్పడము, లేకపోతే జాతక చక్రం కూడా. సో అది ముసలోళ్ళు అయిపోయినా సరే ఆ స్నేహం వాళ్ళకి లాస్ట్ వరకు కూడా ఉంచుకున్నారు. అది వాళ్ళ ఇళ్ళల్లో అందరికీ తెలుసు. అంటే ఏంటి, అత్యున్నతంగా ఇతనికి కలిసి వచ్చింది. ఒక మామూలు మేస్త్రి రోజున 100 కోట్ల రూపాయలకి అధిపతిగా ఎదిగిపోయాడు. నేను జాతకం చూసినప్పుడే చెప్పాను, నేను చూడగానే ఫస్ట్ అతను నాకు పరిచయం అయినప్పుడు, చూడు నాయన నీకు ఈ మహిళల వల్ల కేవలం ప్రేయస్ వల్ల ఎదిగిపోతావని. ఆ రకంగా ఇంకొకడు ఉన్నాడు రాజమండ్రిలో, అనవసరమైనటువంటి ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకున్నాడు. పెట్టుకుంటే ఏమవుతుంది, వాళ్ళ బంధువులు, అతను అసిస్టెంట్ ఇంజనీర్గా రైల్వేస్లో టెలికమ్యూనికేషన్లో రైల్వే హాస్పిటల్ రాజమండ్రి ముందు మర్డర్ చేస్తారు వాడిని. ఎందుకు మర్డర్ చేస్తారంటే చూశారు వీళ్ళ భార్య, వాళ్ళు బంధువులు వాళ్ళు చెప్పారు, అవతల వాళ్ళు పెళ్ళంతో తిరుగుతుంటూ ఊరుకుంటారా, నరికి పడేశారు. అప్పుడు అతని చెల్లి, అతని అక్క, తర్వాత తల్లి ఎంత ఏడుస్తున్నారంటే, అరే బాబు నువ్వు చదువుకున్నావు, బీటెక్ చదువుకున్నావు, గవర్నమెంట్ జాబ్ చేసుకున్నావు, బ్రహ్మాండంగా జాబ్ వచ్చింది నీకు, మేము వద్దంటూ చెప్తూనే ఉన్నావు, నువ్వు తిరుగుతూ ఉన్నావు, కాబట్టి ఎంత ఇది జరిగింది అని. ఇది ఎప్పుడు తెలుసా, 24 సంవత్సరాల బ్యాక్ స్టోరీ, మేము స్టూడెంట్స్గా ఉన్నప్పుడు. కాబట్టి దీన్ని బట్టి ఏంటంటే ఇంకొకడు ఉన్నాడు రాజమండ్రిలో, సంచలనాలు ఇవన్నీ. ఒక లాయర్ వాళ్ళ లవర్ దగ్గరికి వెళ్ళాడు, వెళ్తే వాడిని మంచం కట్టి మర్మవయాలు కోసేసింది. సో ఇలాంటివన్నీ జరుగుతాయి, ఇది హ్యూమన్ బీయింగ్స్ అనమాట. అందుకనే కామం జోలికి వెళ్ళకూడదు నాయన, కామా తురాణం నా లజ్జ నా భయం అని రెచ్చిపోయి వెళ్తే ఇలాగే జరుగుతాయి. ఇవన్నీ దేన్ని బట్టి మనం అంచనా వేస్తాము అని అంటే మనకున్నటువంటి కళత్ర కారకుడు శుక్రుడు మెయిన్గా. ఆ కళత్రకారకుడు మంచి స్థితిలో ఉన్నాడా, లేకపోతే శత్రువులతో కలిశాడా, లేకపోతే మర్డరిస్టులు వాళ్ళ ప్లానెట్స్తో కలిశారా, మర్డర్లు అయిపోవడానికి ఏమన్నా అవకాశాలు ఉన్నాయా? ఎంతమందిని చూడలేదండి మనం, ప్రణయ్ కేసు చూడలేదా? అతను పాపం ఆ అమ్మాయిని చేసుకోవడం వల్ల ఆ పిల్ల తండ్రి ప్రెస్టేజ్కి వెళ్ళిపోయి వీడు పేదవాడు అని చెప్పి చంపి పారేయలేదా? చంపి పడేస్తే పేదవాడిగా ఉన్నటువంటి వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళు బాధపడలేదా? ఆ తర్వాత మళ్ళీ ఈ అమ్మాయి కొంతకాలం ఉండి తర్వాత మళ్ళీ వాళ్ళ మధ్య డిస్ప్యూట్స్ వచ్చినాయి అత్తగారాలతో అని మనం చూడలేదా? కాబట్టి ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుంటాం. కాబట్టి సప్తమ స్థానంలో ఉన్నటువంటి గ్రహాలను బట్టి, సప్తమ స్థానంలో రాహు కానీ లేకపోతే ఏదైనా శని కానీ పాపగ్రహాలు ఉన్నా ఇలాంటివన్నీ జరగడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మరి షష్ఠ స్థితిగతుడైనటువంటి శుక్రుడి వల్ల మనకి అత్తగారులతో గొడవలు, అత్తగారులను ఎదిరించడం ఎంతమందిని చూడలేదండి మనం. ఇప్పుడు ఈ మధ్యన వరుసలో 9 హత్యలు. ఇదివరకు ఏంటంటే స్టైల్గా వాళ్ళు కేసులు పెట్టేవారు, 420 కేసో లేదా 498 ఏనో 494 బైగామి అని 495 ప్రయత్నిస్తున్నారు బైగామి కోసం అని చెప్పి ఇలా ఉండేవి. ఇప్పుడు అవేం లేవు, డైరెక్ట్ మర్డర్లే. వండేటప్పుడు ఏదో కలిపేస్తున్నారు, పెళ్లి కూతురు వాళ్ళ తండ్రి సహకారంతోనో లేకపోతే ఈ అమ్మాయి ఎక్కడికో తీసుకెళ్ళి అస్సాం గౌహతి దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ ఇంటీరియర్ ప్లేస్లోకి తీసుకెళ్ళి విడిగా ఐసోలేటెడ్ ప్లేస్లో అక్కడికి తీసుకెళ్ళి రూములు తీసుకొని అక్కడ చంపేయలేదు.
కాబట్టి ఇలాంటివన్నీ కూడా మనకి ప్రెస్లోకి వచ్చి బయటకు వస్తేనే మనకు తెలుస్తాయి ఇలాంటివి జరిగినాయి. కానీ మరి ఎన్నో జరుగుతూ ఉంటాయి. ఇవి జ్యోతిష్కులు ఎవరైనా చెప్తారు ఎలా? ఇప్పుడు రియల్ నాలెడ్జ్ని ఇవ్వాలి. ఎవరినైనా జ్యోతిష్కులను చెప్పండి అంటే బాబాయ్ ఇలాంటివి మేము చెప్పం, కాంట్రవర్సీలు అవుతాయి, ప్రజల్లో మా ఇమేజ్ డ్యామేజ్ అవుతుంది. ఇమేజ్ పోతే ఇమేజ్ ఎవరికి కావాలి, పేరు ఎవరికి కావాలా, డబ్బు ఎవరికి కావాలా? చాలామందికి తెలియనటువంటి వాళ్ళు ఏమనుకుంటారంటే యూట్యూబ్ అనగానే డబ్బులు ఏదో ఇచ్చేస్తుంది, డబ్బుల కోసం వీళ్ళు చెప్పేస్తున్నారు. పిచ్చి భ్రమల్లో ఉండొద్దు, అందరూ అలా ఉండరు. నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మరి ఒక ప్రొఫెసర్ నేను మరి గురువు గారు జగద్గురువులు ఆ ఐడియాలజీని ముందుకు తీసుకెళ్లాలనేటటువంటి ఉద్దేశంతో మా పేరు బదనామైపోయినా పర్వాలేదు, ఏదైపోయినా పర్వాలేదు, సమాజానికి ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి అని దృఢ సంకల్పం. చాలామంది రాత్రులు ఫోన్ చేసి ఇదేంటండి ఇలా చెప్పారని పచ్చి బూతులు తిడతారు నన్ను. తిడితే మేము కూడా దానికి తగినట్టుగానే రెసిప్రొకేట్ చేస్తాం. అందువలన కేసెస్ అవుతాయి, ఇవన్నీ మాకెందుకండి అంటారు. మేము కేసులు పెట్టలేమా, ఎందుకులే పోన్లే స్టూడెంట్స్ లాంటి వాళ్ళు అని చెప్పి మనం వాళ్ళు కూడా తెలుసుకుంటారని. కానీ వాస్తవాలు ఇవి. కాబట్టి ఇవన్నీ కూడా శుక్రగ్రహాల వల్ల, ఒక స్త్రీల వల్ల చాలా తలపోట్లు జరుగుతాయి ఈ యొక్క అక్రమ సంబంధాల వల్ల. అందువల్ల వీటికి దూరంగా ఉండమంటున్నాం, ధర్మ మార్గాన్ని వెళ్ళండి అని చెప్తున్నాం. ఇది కూడా తప్పు అనుకుంటే ఎట్లా? కాబట్టి ఇవన్నీ గోచార రీత్యా జరిగేటటువంటి ఫలితాలు ఇవి. అండ్ నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మీ జీవితంలో జరిగేటటువంటి కంప్లీట్ లైఫ్లో ఇలాంటివి ఏమైనా జరిగే సంఘటనలు ఉన్నాయా? మీరు తర్వాత ఫ్యూచర్ ఎలా ఉంటుంది? ఆడవాళ్ళ వల్ల ఎంతమంది జీవితాలు నాశనం అయిపోలేదండి. కోర్టుల్లోకి వెళ్ళి, పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి జడ్జెస్నే చూశాను నేను. జడ్జెసే తన దగ్గర పనిచేస్తున్నటువంటి రైల్వే జడ్జి పనిచేస్తున్నటువంటి టైపిస్ట్ని సెకండ్ వివాహం బైగామీ చేసుకోవాల్సిన సందర్భం వచ్చింది ప్రేమలో పడి. ఆయన తెలీదా కోర్టులో కేసులు ఇస్తే బైగామీకి శిక్ష ఉంటుంది, 7 years imprisonment అని. But still he was forced to do that. అలాగా ఆ తప్పనిసరి పరిస్థితుల్లో మీ కర్మ వాళ్ళని అలా లాక్కెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు మీ వ్యక్తిగత జాతకాలు తెలుసుకోండి. అందరికీ జ్యోతిష్యం చెప్పించుకోవాలని సరదా ఉంటుంది, కానీ చదువుకున్న వాళ్ళ దగ్గర చెప్పించుకోవాలా. అలాగే శాస్త్రం వేదహితంగా, వేదోక్తంగా, శాస్త్రబద్ధంగా ఉన్నటువంటి వాళ్ళ దగ్గర చెప్పించుకోవాలి. కాబట్టి ఎవరికైతే కావాలనుకుంటున్నారో క్రింద స్క్రోల్ అయ్యేటటువంటి నెంబర్స్ మీద మీరు కాల్ చేయండి. ఇప్పుడు ఈ సమయంలో ఈ 1 year వరకు కూడా గ్రహ స్థితిగతులు యాజ్ ఆన్ this date ఎలా ఉన్నాయో మనం చెప్పుకుందాం. ఏ ఏ గ్రహాల్లో ఎక్కడ శని వక్రించి మీనరాశిలో ఉన్నాడు, రాహు కుంభరాశిలో ఉన్నాడు, కేతువు సింహరాశిలో ఉన్నాడు, గురుడు కర్కాటక రాశిలో ఉన్నాడు అక్టోబర్ 18 నుంచి డిసెంబర్ 5 వరకు. తర్వాత మళ్ళీ మే 14 2026 సంవత్సరం వరకు కూడా మిథున రాశిలోకి వెళ్ళిపోతాడు. అదేవిధంగా కుజుడు ఆ తర్వాత ఈయన వృశ్చిక రాశిలో ఉన్నాడు. రవి నవంబర్ 15 తర్వాత శుక్రుడిని తుల నుంచి వృశ్చికలోకి జంప్ కావడం ఇలా జరుగుతాయి. శుక్రుడు కూడా తులారాశిలో స్వక్షేత్రగతుడై ఉన్నాడు. రవి నీచపట్టున్నాడు మొదటి 2 వారాలు నవంబరు. బుధుడు కూడా వక్రించి తులారాశిలోకి వచ్చాడు. దీనివల్ల ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా 12 రాశుల వారికి ఏ ఏ రాశి వారికి విడివిడిగా ఈ గ్రహ సంపుటి వల్ల ఈ ప్రేమ వివాహాలు కలిసి వస్తాయా, కలిసి రావా, లేకపోతే ఈ అక్రమ సంబంధాలు కలిసి వస్తాయా, మర్డర్లు అయిపోతారా, ఇలాంటి జైళ్ళకి వెళ్ళిపోతారా, పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోతారా, ఛాలెంజ్లు ఎదుర్కొంటారా, రన్నింగ్ రేస్ లాగా రేసు గుర్రంలో లాగా మన ఇవన్నీ కూడా మనం చూద్దాం విడివిడిగా. ఈ మిథున రాశి వారికి అందరికీ కూడా మీరు చక్కగా ఈ యొక్క శుక్రుడు పంచమ స్థితిగతుడై ఉన్నాడు కాబట్టి ఈ మిథున రాశి వారికి అక్టోబర్ 18 నుంచి డిసెంబర్ 5వ తేదీ వరకు కూడా మీకు కర్కాటక రాశిలోకి శుక్రుడు గురుడు వచ్చాడు. దానివల్ల ధనస్థానం అనేటటువంటిది ఇంప్రూవ్ అవుతుంది. ఆర్థికంగా డబ్బులు బాగా పికప్ వస్తుంది, లాభాలు గడిస్తారు. అలాగే వ్యాపారాల్లో అనేక రకాల వ్యాపారాలు చేయాలని మనసు ఉత్సాహపడుతూ ఉంటుంది. హోటల్ ఇండస్ట్రీ, రెస్టారెంట్లు, పబ్స్, హాస్టల్స్, కోలివింగ్ హాస్టల్స్ ఇలాంటివన్నీ కూడా ఈ యొక్క వ్యాపారాలు స్టార్ట్ చేస్తారు కొంతమంది. అలాగే ఫారెన్ వెళ్ళి చదవంటరా అని చెప్పి తల్లిదండ్రులు పంపిస్తే కోలివింగులు, డేటింగ్లు, లివింగ్ ఇన్ రిలేషన్స్లో ఉండడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే కాస్త ఈ అక్టోబర్ 18 నుంచి డిసెంబర్ 5 వరకు కాస్త ఇలాంటివన్నీ కూడా రియలైజేషన్ అవుతారు. ఇవన్నీ వేస్ట్ అని చెప్పి రియలైజేషన్ అవుతారు. అయితే ఇదంతా కూడా శుక్రగ్రహ ప్రభావం అని బట్టి ఉంటుంది, వ్యక్తిగత జాతకాన్ని బట్టి ఉంటుంది. కొంతమంది ముఖ్యంగా ఈ మిథున రాశి వాళ్ళని ఆప్తులు వదిలేసుకుంటారు. తల్లిదండ్రులే అన్నా చెల్లెళ్ళ మధ్య వివాదాలు వస్తాయి, వాళ్ళు అన్నా చెల్లెళ్ళు మాట్లాడుకోరు. ఈమె పాలిటిక్స్ చేస్తుంటే చెల్లి అస్తమానం అన్న ఒప్పుకుంటాడా? ఆయనకు వచ్చి ఆస్తులో ఈక్వల్గా కావాలా, నువ్వు మెయిన్ రోడ్ బిట్ కావాలా అంటే ఒప్పుకుంటాడు ఆయన? వదిన ఏమైనా పిచ్చిదా? ఇలాంటివన్నీ ఉంటాయి. సో కుటుంబ కలహాలకు కారణం మిథున రాశి వారు అవడానికి అవకాశాలు ఉన్నాయి. కొంతమంది, అందరూ కాదు, మళ్ళీ నన్ను తిట్టుకోవాల్సిన అవసరం లేదు, కొంతమంది మీ వ్యక్తిగత జాతకాలను బట్టి ఉంటుంది. అలాగే ఈ యొక్క మిథున రాశి వారికి ఉద్యోగాలు విషయంలో తిరుగులేదు.
ఫారెన్ వెళ్ళాలి అని అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా ఫారెన్ వెళ్తారు. మీరు అనుకున్న పనులన్నీ కూడా సాధించుకుంటారు. మీ ఇళ్ళకి మీ బంధువులు వస్తూ ఉంటారు, మీ హస్బెండ్ స్నేహితులు వస్తూ ఉంటారు, వాళ్ళతో అంతతోనూ బాగానే ఉంటారు మీరు. కానీ మీకు విద్యాబుద్ధులు చెప్పినటువంటి గురువులు కానీ, మీ తల్లిదండ్రులు కానీ, మీ శ్రేయస్సు కోరుకునేటటువంటి అన్నదమ్ములతో మాత్రము ఎడముఖంగా పెడముఖంగా ఉంటారు. తద్వారా ఇప్పుడు ప్రస్తుతానికి బాగున్నా తర్వాత మునిగిపోయేది మీరే అనేటటువంటి విషయం స్ఫురణకు రాదు. తర్వాత మే 14, 2026 సంవత్సరం తర్వాత బుద్ధి వచ్చినా డేస్ వెళ్ళిపోయిన తర్వాత మిమ్మల్ని ఎవడు పట్టించుకుంటాడు? వృద్ధనారి పతివ్రత అన్నారు. వయసులో ఉండగా పతివ్రత ధర్మాలు పాటించాలి. ముసలిది అయిపోయిన తర్వాత ఎవరో మొహం కూడా చూడనప్పుడు నేను పతివ్రతనండి అని ఇట్లా మా మగాడు కానీ ఆడది కానీ చెప్తే అవన్నీ ఏమి పనికిరావు రియల్ ప్రాక్టికల్ లైఫ్లోకి. సో కొత్త కొత్త ఇండస్ట్రీ స్టార్ట్ చేయాలనే ఆలోచన ఉంటుంది కొంతమందికి. రాహు బ్రహ్మాండమైనటువంటి ఎలక్ట్రానిక్స్ వ్యాపారాలు, సాఫ్ట్వేర్ కంపెనీలు మీరు పెట్టడం అనేటటువంటి జరుగుతుంది. అలాగే తిండి విషయంలో మీరు డైటింగ్లు చేస్తారు. రైసు, చపాతీలు తినడం మానేసి కాయగూరలు, మేకల్లాగా కాయగూరలు ఇవి తినడం, ఇవన్నీ ఆరోగ్యానికి మంచిదే. కానీ న్యాచురల్గా రావాలి డైటింగ్ అనేటటువంటిది. కరీనా కపూర్ ఏమైందండి, లాస్ట్కి హెల్త్ మీద L4 L5 దగ్గర అవన్నీ బల్జ్ అవ్వడము, ప్రాబ్లమ్స్, బోన్స్ కాల్షియం డెఫిషియన్సీ ఇలాంటి వ్యాధులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. మిథున్ రాశి వారికి ఏంటంటే మైగ్రేన్ యొక్క ఇది ఉంటుంది. సో అది విస్తృతంగా పెరగడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే అందరితో స్నేహాలు, కొత్త కొత్త వాళ్ళతో స్నేహాలు చేయడం, తద్వారా వాళ్ళు మంచా చెడా అన్నది చూసుకొని చేసుకోవాలి. డ్యూయల్ నేచర్ కాబట్టి, ద్విస్వభావ రాశి కాబట్టి మిధున రాశి వాళ్ళు అలా ప్రవర్తిస్తారు. అలాగే ఈ యొక్క నవంబర్ మనకి ఈ వచ్చే నెల దాటిన తర్వాత డిసెంబర్ నెలలో వీళ్ళందరూ కూడా స్త్రీలు వీళ్ళకి వ్యతిరేకం అవడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి కాస్త జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి బుధ జపం చేయండి, బుధ స్తోత్రాలు చదవండి. బుధుడికి కిలో పావు పెసల్ని ఆకుపచ్చ రంగు ఉన్నటువంటి వస్త్రాలు ఇచ్చి పేద బ్రాహ్మణులకి బుధవారం నాడు ఉదయం 7 గంటలకి దానం చేసుకోండి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి భువనేశ్వరి అమ్మవారి యొక్క హోమాన్ని కానీ ఆ మంత్ర జప అనుష్ఠానాన్ని కానీ మీ ఇళ్లలో చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.